Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మీ మొబైల్లో ఉన్నటువంటి మీ పర్సనల్ data ను, అంటే ఇమేజెస్, వీడియోస్, ఇంకా మీ పర్సనల్ ఏదైనా కానివ్వండి, వీటన్నిటిని మీరు ఎవరు చూడకూడదు అనే ఉద్దేశంతో app lockను లేదంటే యాప్ హైడర్ అనే అప్లికేషన్ని యూజ్ చేస్తే మన పర్సనల్ data అనేది సేఫ్గా ఉంటుంది అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, మీ పర్సనల్ data అనేది lock చేసినప్పటికీ లేదంటే ఆ పర్సనల్ data ను hide చేసినప్పటికీ ఒకే ఒక సింపుల్ ట్రిక్తో మీ పర్సనల్ను అన్నిటినీ ఎవరైనా చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ ట్రిక్ అనేది చాలామందికి తెలియదు. సో ఈ ట్రిక్ ఏందో, దీని నుంచి మనం ఏ విధంగా బయటపడాలో మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించినట్లయితే నా మొబైల్లో app lock అనేసి ఒక అప్లికేషన్ ఉంది. ఇక్కడ వాట్సాప్ను, అదేవిధంగా ఇక్కడ ఫైల్ మేనేజర్ అంటే నా పర్సనల్ data అంటే ఇమేజెస్, వీడియోస్ అన్నీ ఇందులో ఉన్నాయి కాబట్టి వీటిని నేను lock చేయడం జరిగింది, ఎందుకంటే మీకు చూపించడానికి. ఇక నా మొబైల్లో ఉన్నటువంటి నా పర్సనల్ data ను ఎవడు చూడలేడు, ఎందుకంటే నా మొబైల్లో ప్యాటర్న్ lock ఉంది, పాస్వర్డ్ ఉంది. ఇంకా చెప్పాలంటే చాలామంది అప్లికేషన్లను hide చేసేసి ఉంటారు. సో ఆ ధీమాతో ఎవరికైనా mobile అవసరపడితే ఆ మొబైల్ని ఇచ్చేస్తారు, ఎందుకంటే మన పర్సనల్ data ను ఎవడు చూడలేడు, open చేయలేడని చెప్పి. కానీ ఫ్రెండ్స్, ఆ వ్యక్తికి ఈ ట్రిక్ తెలిస్తే మాత్రం చాలా ఈజీగా మీ పర్సనల్ data ను చూడగలడు. అది ఏ విధంగా అంటే అతనికి మన మొబైల్లో ఉన్నటువంటి క్రోమ్ బ్రౌజర్ అనేది సహాయపడుతుంది. అంటే మన కొంప ముంచేది ఈ క్రోమ్ బ్రౌజర్. అది ఎలా అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ముందుగా నేను అంటే అతను అనుకోండి, హ్యాకర్ అనుకోండి, లేదంటే మీ ఫ్రెండ్ అనుకోండి, మీ పర్సనల్ data ను చూడాలని ఆతృతతో ఉండే ఫ్రెండ్ అనుకోండి, అతను ముందుగా ఈ విధంగా క్రోమ్ బ్రౌజర్ అనేది open చేస్తాడు. ఈ యూఆర్ఎల్లో టైప్ చేస్తాడు ఏమనేసి, ఇక్కడ మీరు గమనించండి friends, file semicolon slash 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 S D card ఈ విధంగా టైప్ చేసి సెర్చ్ చేయగానే నిజంగా మన కొంప అనేది మునిగిపోయింది. ఇక్కడ చూడండి, ఈ క్రోమ్ బ్రౌజర్ అనేది మన పర్సనల్ data ను అతనికి చూపించేస్తుంది. మీరు lock చేసినా hide చేసినా కూడా మీ పర్సనల్ data అనేది అతనికి ఇక్కడ మొత్తం కనబడుతుంది. చూడండి, నా మొబైల్లో ఎన్ని అప్లికేషన్లు ఉన్నాయో అన్ని అప్లికేషన్ల యొక్క ఫోల్డర్స్ కనబడుతున్నాయి. ఓకేనా? ఇక్కడ మీరు గమనించండి, వాట్సాప్ అనేసి ఒక ఫోల్డర్ ఉంది. ఈ వాట్సాప్ అనే ఫోల్డర్ పైన నేను క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇంకా నా వాట్సాప్లో ఉన్నటువంటి అంత పర్సనల్ data పబ్లిక్ అయిపోయింది. సో ఈ క్రోమ్ బ్రౌజర్ మన data ను పబ్లిక్ చేసింది. ఇక్కడ చూడండి, మీడియా ఉంది కదా, ఈ మీడియా పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఇమేజెస్, ఫొటోస్, వీడియోస్, ఇంకా చాలా ఆప్షన్స్, ఆడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా నేను ఈ వీడియోస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, వీడియోస్ అనేది చాలా ఉన్నాయి. నేను ఏదో ఒక వీడియోని టచ్ చేస్తాను. టచ్ చేసినట్లయితే నా వాట్సాప్లో ఉన్నటువంటి వీడియో అనేది మీకు ఇక్కడ ప్లే అనేది అవుతుంది. చూడండి, ఇది ఒక ఫన్నీ వీడియో, ఎవరో పంపించారు. సో ఈ విధంగా వన్ బై వన్ ప్లే అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక వీడియోని కానీ open చేసి వదిలేసినాం అనుకోండి, ఆ video one by one play అవుతుంది. లేదంటే అతనికి ఏమేమి కావాలో అతను ఇక్కడి నుంచి వీడియోని కూడా చూసుకోవచ్చు. ఓకేనా, ఇది ఒక వీడియో ఫ్రెండ్స్. ఇంకా వీడియో అనేదే కాదు ఫ్రెండ్స్, మీ మొబైల్లో ఉన్నటువంటి ఇమేజెస్ను సైతం, అంటే వాట్సాప్లో ఉన్నటువంటి ఇమేజెస్లను సైతం ఇక్కడి నుంచి ఇక్కడ చూడండి, ఇమేజ్ are photo videos ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి కూడా మీ ఇమేజెస్లను ఇక్కడ అతను చూడగలడు. చూడండి, ఒక ఇమేజ్ నేను క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంచి బంపర్ ఆఫర్. అదేంటంటే ఒక ప్రైజులు ఇస్తారంట ఫ్రెండ్స్. ఫస్ట్ ప్రైజ్ వచ్చి క్యాన్సర్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి పక్షవాతం, థర్డ్ ప్రైజ్ వచ్చేసి గుండె జబ్బు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఈ ఈవెంట్లో పాల్గొనండి. ఓకేనా, కామెడీగా చెప్పాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ విధంగా వాట్సాప్ అనే కాదు ఫ్రెండ్స్, మీ మొబైల్లో ఉన్నటువంటి కెమెరా అప్లికేషన్, అంటే మీ కెమెరా ద్వారా తీసిన వీడియోలు, ఫోటోలు, ఇంకా చెప్పాలంటే ఒక నిమిషం ఫ్రెండ్స్, మీకు మోబీజెన్ అనే ఒక అప్లికేషన్ చూపిస్తాను. ఇది చూడండి, మోబీజెన్ అనే అప్లికేషన్ ఉంది. ఈ మోబీజెన్ అనే అప్లికేషన్లో నేను వీడియో అనేది మామూలుగా రికార్డ్ చేస్తూ ఉంటాను. చూడండి, నేను ఏదో ఒక వీడియో పైన ఈ విధంగా క్లిక్ చేస్తే నేను రికార్డ్ చేసే వీడియో అనేది మీకు ఇక్కడ కనబడుతుంది. చూడండి, వీడియో అనేది ఇక్కడ ప్లే అవుతుంది. ఓకేనా, చూడండి, వీడియో అనేది మీకు ఇక్కడ ప్లే అవుతుంది. ఈ విధంగా మీ పర్సనల్ data అనేది ఎవడైనా చాలా సింపుల్గా ఈ ట్రిక్ తెలిస్తే మాత్రము open చేయగలడు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీ ఇమేజెస్, వీడియోస్, ఇంకా చెప్పాలంటే మీ కాల్ రికార్డర్సు, ఇలా చాలా వాటిని చాలా సింపుల్గా ఈ క్రోమ్ బ్రౌజర్ అనేది వేరే వాళ్ళకి చూపించేస్తుంది. సో మీరు వీలైతే మీ క్రోమ్ బ్రౌజర్ ఉంది కదా, ఈ క్రోమ్ బ్రౌజర్ని సైతం lock చేసి పడేయండి. అప్పుడు ఎవరు మీ పర్సనల్ data ను open అనేది చేయలేడు. ఇంకా క్రోమ్ బ్రౌజర్ని lock చేస్తేనే వర్క్ చేస్తుందా, లేదంటే యూసీ బ్రౌజరు, ఇంకా ఇంటర్నెట్, ఇంకా సంథింగ్ అప్లికేషన్ బ్రౌజర్స్ ఉన్నాయి కదా, దాంట్లో open చేస్తే మన data అనేది చూపించదా అంటే హండ్రెడ్ పర్సెంట్ చూపించదు ఫ్రెండ్స్. ఇందులో మనకు ఆ ఫెసిలిటీ అనేది లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సేమ్ టు సేమ్ అదే విధంగా నేను ఇక్కడ టైప్ చేస్తాను కార్డ్ అని చెప్పి టైప్ చేయగానే మీకు పేజ్ అనేది open అవుతుంది. ఈ విధంగా క్వశ్చన్ మార్క్ వచ్చి ఎస్డి కార్డ్ డౌన్లోడ్ చేసుకుంటావా అని అడుగుతుంది. ఇది మనకు ఈ ట్రిక్ అనేది యూసీ బ్రౌజర్లో ఇంకా వేరే ఇందులో వర్క్ అనేది అవ్వదు. సో మీరు వీలైనంత వరకు ఈ క్రోమ్ బ్రౌజర్ ఉంది కదా, ఇది మన కొంప ముంచేస్తుంది. సో ముందు మీరు ఈ క్రోమ్ బ్రౌజర్ని lock చేసేయండి. ఇంకా చెప్పాలంటే సెట్టింగ్స్ని కూడా lock చేసుకోండి. ఎందుకంటే చాలామందికి ఈ ఫోర్ స్టాప్ చేస్తే ఆ అప్లికేషన్ స్టాప్ అయిపోతుందని తెలియదు. సో అలాంటి వాళ్ళు వీలైతే సెట్టింగ్స్, కుదిరితే క్రోమ్ బ్రౌజర్ని కూడా lock చేసి పడేయండి. ఇంకా మీ data అనేది పర్సనల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పటికీ ఈ ట్రిక్ అనేది మీ పర్సనల్ data అనేది పబ్లిక్ చేస్తుందని చెప్పి చెప్పాను. ఇంకా ఏదైనా కొత్త ట్రిక్ వచ్చి మీ పర్సనల్ data ను ఇంకా పబ్లిక్ చేస్తుందంటే నేను ఆ వీడియోని కూడా మీకు చేసి చూపిస్తాను. ఓకేనా, సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.